స్వతంత్ర దేశంగా బలూచిస్తాన్ స్వతహాగా ప్రకటించుకున్న బలూచ్ నాయకులు కొత్త పార్లమెంట్ జాతీయ చిహ్నం ఫోటోలు రిలీజ్. నూతన ప్రభుత్వం ఏర్పాటుకు కసరత్తు. భారత్ సహా ఇతర దేశాలు ఎంబసీలు ఏర్పాటు చేసుకోవాలని వినతి. మీకు చూపిస్తా, పాకిస్తాన్ పక్కనే ఉంటుంది ఇది. పాకిస్తాన్లోనే ఒక భాగం బలూచిస్తాన్. ఇగో ఇది పాకిస్తాన్. పాకిస్తాను ఇదేది ఒకసారి చూద్దాం. ఇగో పాకిస్తాన్ ఇట్లా ఉంటుందండి. ఇదంతా పాకిస్తాన్. ఇగో ఇది మాత్రం బలూచిస్తాన్. కలర్ చేంజ్ అవుతుందా? ఇగో ఇది ఇక్కడ కనబడుతుంది బలూచిస్తాన్. అయితే పాకిస్తాన్లోనే ఇది ఒక భాగం. అయితే ఇది ఎక్కడ ఉంటుంది మరి? పాకిస్తాన్ దేశం, ఆఫ్ఘనిస్తాన్ దేశం, అట్లాగే ఇరాన్ దేశం, వీటి మధ్య ఈ బలూచిస్తాన్ అనేటువంటిది ఒక సపరేట్ ప్రాంతం. అయితే పాకిస్తాన్ భారతదేశం విడిపోయినప్పుడు కూడా బలూచిస్తాన్ పాకిస్తాన్కు అనుకూలంగా లేదు, మేము వాళ్ళతో విభేదిస్తామని చెప్పేసి అప్పటి నుంచి విభేదిస్తూ రకరకాల పోరాటాలు చేసుకుంటూ వస్తున్నారు. మన తెలంగాణ పోరాటం, మన తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలని ఎట్లయితే దశ దశలుగా తొలి దశ మలి దశ పోరాటాలు జరిగినాయో, అక్కడ కూడా భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి వెళ్ళే 1947-8లోనే ఉద్యమాలు స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కొనసాగినాయి. ఇక వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకు దూరంగానే, పాకిస్తాన్ ఎప్పుడు వీళ్ళను అణగదొక్కాలని ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలను తొక్కిపట్టాలి, వాళ్ళ హక్కులను కాలరాయాలి, నిర్బంధాలు, వాళ్ళను అన్ని రకాల విషయాలను గురి చేస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం వచ్చింది. అయితే దీంట్లో సపరేట్ ఒకటి తెగ ఆ ఆర్మీ అనేటువంటిది కూడా ఏర్పడ్డది బలూచిస్తాన్కి సంబంధించి. ఇక అప్పుడప్పుడు పాకిస్తాన్ మీద దాడులు చేయడం, పాకిస్తాన్ నుంచి వెళ్ళి, అంటే పాకిస్తాన్ కంటే చిన్న దేశం, కొంత ఆయుధ సంపత్తి అన్నీ కూడా చిన్న ప్రాంతం, ఆయుధ సంపత్తి అంతా కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ అప్పుడప్పుడు పోరాటం చేస్తూ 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 ఏమైందంటే, మొన్న మన భారతదేశం పాకిస్తాన్ మీద ఆపరేషన్ సింధూర్ పేరిట దాడి చేసినప్పుడు ఇదే అదునుగా భావించి బలూచిస్తాన్ సంబంధించి కూడా పాకిస్తాన్ మీద అటాక్ చేయడం చేసిరు. అటాక్ చేయడం, ఈ బలూచిస్తాన్లో వీళ్ళంతా కూడా పాకిస్తాన్ ఆర్మీ మీద ప్రయత్నం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆనుకొని ఉన్నటువంటి నగరాలన్నింటి కూడా ఇక్కడ ఇక్కడ కెట్టా నగరం ఉంటుంది, పెట్టా క్వెట్టా నాకు తెలిసి ఇప్పుడు ఈ క్వెట్టా నగరమే ఈ బలూచిస్తాన్కి క్యాపిటల్ సిటీ. ఈ కెట్టా నగరాన్ని కూడా బలూచిస్తాన్ మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగేటప్పుడే స్వాధీనం చేసుకుంది. మొత్తం మీద వాళ్ళు సొంతంగా వాళ్ళు భారత దేశాన్ని ఏర్పరచుకున్నారు. మిగతా దేశాలన్నీ కూడా ఎంబసీలు ఏర్పాటు చేసుకోవాలి, మమ్మల్ని కూడా ఒక దేశంగా గుర్తించాలి అని చెప్పేసి అక్కడ నిన్న పెద్ద ఎత్తున అక్కడ ఉండేటువంటి ప్రజలంతా కూడా వచ్చి క్వెట్టాకు వచ్చి క్వెట్టా నగరానికి వచ్చి పార్లమెంటుకు సంబంధించి జాతీయ గీతం ఆలపిస్తూ వాళ్ళంతా కూడా సంబరాలు జరుపుకున్నట్టు నిన్న మనం చూసినాం. మొత్తం మీద మరొక దేశం రాబోతుందా, ఐక్యరాజ్య సమితి గుర్తిస్తుందా? మరి ఒక దేశంగా పరిగణించబడాలంటే అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, తర్వాత వనరులు కావచ్చు, తర్వాత ఇదేమంటారు మొత్తం అంటే ఆ దేశానికి సంబంధించినటువంటి భూభాగం, ఇవన్నీ కూడా శీతోష్ణ స్థితి, ఇవన్నీ కూడా ఏంటి అనేటువంటి పరిగణలోకి తీసుకుంటారు. మరి ఆ దేశం ఒక దేశంగా ఏర్పడబోతుందా, ఏర్పడడం లేదా, వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకున్నారా? కొన్ని దేశాలు ఐక్యరాజ్య సమితి గుర్తించినటువంటి దేశాలు 193, ఐక్యరాజ్య సమితి గుర్తించని దేశాలు కూడా ఒక 10-20 ఉన్నాయి. మరి ఐక్యరాజ్య సమితి గుర్తించిన దేశంగా బలూచిస్తాన్ అవుతుందా, లేదా మామూలుగా వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకున్నారు కాబట్టి ఏదైతుందా? మొత్తం మీద ఇన్ని సంవత్సరాల పోరాటం ఇప్పుడు నిన్న వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నట్టు మనం మీడియాలో చూసినాం. పాకిస్తాన్ అంత తీవ్రంగా వాళ్ళని ఇబ్బంది పెట్టిందట.